చంపేసినారు సార్. ఈ రోజు నాకు సిఐ స్వామినాయుడు ఏ రకంగా బెదిరించాడో ఆ రోజు ఎస్ఐ గారు కూడా అలా బెదిరించేసి ఇంకా ఆ కేసు మాఫియా చేసేసినారు సార్. అయితే మా నాన్నమ్మ 86లో నా పేరు నా తమ్ముడి పేరు మీద 2 ఎకరాల 77 సెంట్లు 199/1 సర్వే నెంబర్ 2 ఎకరాల 77 సెంట్లు మా నాన్నమ్మ నా పేరు నా తమ్ముడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తే 87వ సంవత్సరంలో నర్సీపట్నం బొడ్డిపల్లి ఆర్సన్ స్కూల్ వరలక్ష్మి టీచరమ్మ గారు, సేవే ఫాదర్, జోజా ఫాదర్, సాకో ఫాదర్, ఎన్ఏ బిషప్, మరీదాస్ బిషప్, జాన్ పాల్ బాబు గారి సంవత్సరాలు ఎవరు లేరు అనాథలుగా స్కూల్ వేసి ఈ 2 ఎకరాల 77 సెంట్లు దోసేసుకున్నాడు సార్. మా ఊరి ప్రెసిడెంట్ పందల నాయుడు సార్.
మెల్లగా స్లో చెప్పండి, స్లో చెప్పండి.
92లో మా నాన్నకి వేరే పెళ్లి చేసి ఆమెను చంపేసి ఆ భూమి కూడా ఎకరా 70 సెంట్లు 203లోనే అది కూడా దోసేసుకున్నాడు సార్. 97లో నా చేత సంతకం పెట్టి ఎకరా దోసేసుకున్నాడు సార్. నన్ను ఊరి నుంచి తోసేసినాడు సార్. నేను తమ్ముడు చెల్లి పరారు అయిపోయాను సార్. 2014లో హైదరాబాద్లో ఉన్నాను సార్. 2014లో తెలంగాణ విడిపోయిన తర్వాత వచ్చినాను సార్. ఎవరో ఎలా మీలాగా టీవీ రిపోర్ట్ సూర్య గారు ఉన్నారు సార్ అచ్యుతాపురం దగ్గర. ఆయన సార్తో చెప్తే ఎంఆర్ఓ మనోరంజన్ మేడం చెప్పినారు సార్. ఆమె ఏమో అనకాపల్లి రూరల్ సి రామచంద్ర గారు చెప్పారు సార్. వీళ్ళిద్దరు సహకారంతో నేను ప్రవీణ్ కుమార్ కలెక్టర్ గారు 3 సంవత్సరాలు, భాస్కర కలెక్టర్ గారు 3 సంవత్సరాలు, వినయచంద్ర కలెక్టర్ గారు 3 సంవత్సరాలు, చంద్రబాబు నాయుడు గారు వెనకాల 4 సంవత్సరాలు ఇలా తిరిగినారు సార్. అయితే అప్పుడు ఏమని కూడా సార్ అయితే ముందు ప్రభుత్వంలో దొంగ సర్వే జరిగిందని ఈ ప్రభుత్వంలో నేను జిల్లా కలెక్టర్ దగ్గర పిటిషన్ పెట్టి సర్వేని తీసుకొస్తే నన్ను కొట్టేసిన కాగితాలు లాగి సర్వేని కూడా తన్నేసినాడు సార్. నేను పారిపోయి విజయవాడ మంగళగిరి జనసేన పార్టీ ఆఫీసులో కంప్లీట్ ఇచ్చినా సరే మా కసింకోట సిఐ స్వామినాయుడు ఆ భూమి నీది కాదు, నీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తానని సంతకం పెట్టమంటున్నాడు సార్. అయితే మా దగ్గర ఎకరన్నర ఉంది సార్. అది కూడా జగన్ గారి ప్రభుత్వంలో పాస్ పుస్తకం ఇచ్చినారు సార్. జగన్ గారు రాకముందు నీకు 60 సెంట్లు కానీ ఎక్కువ లేదని నాకు 1B పంపించినారు సార్ ఎంఆర్ఓ సుధాకర్ గారు. మరి జగన్ గారి ప్రభుత్వంలో ఎకరా 50 సెంట్లు పాస్ పుస్తకం ఇస్తే మా దగ్గర ఎకరా ఉంది సార్, అది కలిపేసుకున్నారు సార్ 50 సెంట్లు. ఇది గడ్డి మందు అది కొట్టనిత్తా లేదు సార్. తుప్పలయ్యి బలిసిపోతున్న అగ్గెడితే చిన్నది కాలిందని నా మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన అలాగే సిఐ స్వామినాయుడు వారం రోజుల నుంచి ఇబ్బంది పెడుతున్నాడు సార్. సార్ నేను ఇన్ని సంవత్సరాలు పిటిషన్ పెట్టినా కనీసం నాకు న్యాయం చేయలేదు సార్. సర్లే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమంటే చేయనన్నాడు సార్, సంతకం పెట్టమంటున్నాడు సార్. మరి 90 మరి ఇలాగ 2019లో భాస్కర కలెక్టర్ గారు ఆర్టీఓ సూర్యకళ మేడం నా ల్యాండ్ నాకు ఇమ్మని మరి ఇలాగ భాస్కర కలెక్టర్ గారు ఆర్టీఓ సూర్యకళ మేడం ఆర్డర్ చేసిన ఆమె ఏమో ఎంఆర్ఓ సుధాకర్ గారికి ఆర్డర్ చేసిన నేను 4 సార్లు చాలా నా ల్యాండ్ నాకు ఇవ్వలేదు సార్.
ఒకరు దించేయండి, దించేయండి, పేపర్ దించేయండి.
మరి చూడండి సార్, మరి ఇది ఇదిగో సార్, సార్ ఇది సార్ ఇది అయితే 199/4 సర్వే నెంబర్ సార్. 2 ఎకరాల 27 సెంట్లు ఆయన దగ్గర దొంగ పాస్ పుస్తకం ఉంది సార్. కొందలు ఎల్లైనాడు కానీ ఈ దొంగ పాస్ పుస్తకం ఉన్న వ్యక్తికే సిఐ స్వామినాయుడు సపోర్ట్ చేసినారు సార్. ఎందుకంటే కొంతల రామకృష్ణ అంటాడు అంట, అందుకనే సపోర్ట్ చేస్తానన్నారు సార్. 2 ఎకరాల 77 సెంట్లు నా పేరు నా తమ్ముడి పేరు మీద ఉన్నారు సార్. 199/1 సార్. ఇది దొంగ డాక్యుమెంట్ అంటున్నాడు సార్. ఈ ఒక్కోసారిగా నేను కలెక్టర్ దగ్గర పెడితే యాక్షన్ తీసుకుంటాను అంటున్నాడు సార్. మా పిన్నిని చంపేసి ఎకరా 70 సెంట్లు ఆ డాక్యుమెంట్ అది చూపించినా సరే సర్వే చేయనిత్తా లేదు సార్. ఇలాగైతే సంతకం పెట్టమంటున్నాడు సార్. మరి ఇలా జనసేన పార్టీ ఆఫీసులో మొన్న జూలై 4వ తారీఖు ఇలాగే ప్రెస్ వాళ్ళకి ఇచ్చి నేను పిటిషన్.